అక్కడ ఎవరున్నారు? అది మనం మొత్తం హాస్పిటల్ ఎక్కడెక్కడ సిక్స్త్ ఏ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఎంతమంది మీ క్లాస్ స్ట్రెంత్? సిక్స్టీనా? ఎంత గర్ల్స్లో ఎంతమంది? ముగ్గురేనా? Boys thirty. ఎంతమంది టీచర్లు ఉన్నారు మీకు? తెలుగు స్టార్ట్ అయింది ఎన్ని క్లాసెస్ అయినా? త్రీ కానీ ఎన్ని ఇచ్చారు మీకు? ఆ? మీ ఎలిజిబిలిటీ ఎంత? ఒక్కొక్కరికి ఎంత ఇస్తారు?
Fourteen fourteen fourteen
fourteen ఫోర్టీనా? మీకు మీకు ఎన్ని వచ్చినాయి? మీ అందరికి టెన్? మీకమ్మా టెన్ వచ్చినాయా? ఎప్పుడు బంద్ అయింది?
June first
June thirty. అంతకుముందు పెట్టేటోళ్ళు. జూన్ థర్టీ నుంచి పదిహేను రోజుల నుంచి లేదా? ఇప్పుడు నిన్న స్టార్ట్ చేసారా మీకు? ఈరోజు వచ్చిరా? మరి ఆ పదిహేను రోజులు ఎట్లా మరి మీరు ఎట్లా తిన్నారు, ఎట్లా తిన్నారు? ఆ? టిఫిన్ బాక్స్ తెచ్చుకున్నారా అందరూ? ఇబ్బందిగా అనిపించిందా? ఆ?
అనిపించింది సార్, అనిపించింది సార్.
అంతకుముందు బాగానే ఉందా మిడ్ డే మీల్? నిన్న చేసిన వాళ్ళు బాగానే చేసారా? ఇంకా మీకు అన్ని యూనిఫామ్స్ ఇచ్చారా కొత్త? ఒక్క పేరు ఇవన్నీ అవేనా? కొత్త పేరా పాతదా ఇది? పాతయా? కొత్త దాచుకున్నారా? టెక్స్ట్ బుక్స్ ఏమేమి రాలే టెక్స్ట్ బుక్స్? సోషల్ తక్కువ వచ్చినాయా? మ్యాథ్స్, టెక్స్ట్ హిందీ ఎంతమందికి రాలే?
Social,
ఒక్కొక్కరికి చెప్పండి. టెన్త్
Science
bioscience post పెట్టారు సార్, రిటైర్డ్ అయ్యింది.
Social two lessons
social నిన్న చెప్పే వాళ్ళని నిన్న జాయిన్ అయ్యింది సార్ సోషల్.
ఆ? నిన్న జాయిన్. స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా.
sir చెప్పింది సార్ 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 చెప్పింది ఇంగ్లీష్ సార్ ఒకటి
ఆ? సోషల్ స్టార్ట్ కాలే మీకు?
అయింది sir.
Sir, social one lesson నేను కంప్లీట్ చేసిన.
One lesson sir చెప్పింది సార్.
ఇంగ్లీష్ నేను ఒక వన్ లెసన్ డీల్ చేసిన సార్.
ఒక్కొక్క లెసన్ చెప్పారా?
ఒక లెసన్, ఒక యూనిట్ చెప్పాను.
బయాలజీ ఏం కాలే ఇంకా. బయాలజీ టీచర్ లేరా? మరి ఎట్లా? నాకు ఒకసారి ఇటు రండి.
అటువంటి అమ్మా, అటువంటి.
ఇట్లమ్మా.
నేను గ్రామ సంఘం నుంచి సర్పంచ్.
ఏం పేరమ్మా? ఎట్లా అమ్మా?
ఇక్కడ
ఏం పేరమ్మా? పేరు ఏం పేరు?
అది రైస్ అమ్మా. ఓపెన్ చేయి, ఓపెన్ తీసుకో.
అదేంటిది?
రైస్.
రైస్. ఇది
ఇది పప్పు, సాంబార్ కోసం పప్పు వేస్తాం సార్.
సాంబార్. పక్కకు తీసి చూపి.
ఎగ్ ఎప్పుడెప్పుడు మీకు చెప్పిరా?
నిన్ననే కదా సార్ వచ్చినది ఇంకా. నిన్న ఆ, నిన్ననే వచ్చినాం సార్.
నిన్ననే ఇచ్చిరా? ఆ, ఎప్పుడు వచ్చినా కూడా పిల్లలకి వాళ్ళ టైంకి ఏది పెట్టాలో అది పెట్టాలి.
ఆ, పెడతాం సార్.
ఉం? వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదువుతారు. మీ పిల్లలే, మీ వాళ్ళే, అన్ని పనులు మీరే చేస్తారు. మహిళా సంఘాలే చేస్తున్నారు, పనులు మీరే చేస్తారు, ఉం? యూనిఫామ్లు మీరే కుడతారు, వంట మీరే చేస్తారు. టీచర్లు వస్తున్నారా లేదా కూడా మీరే చెప్పాలి మాకు. ఉం? రాకపోతే మాకు చెప్పాలి. మీ పేరు బయట పెట్టాం మేము. ఇప్పుడు ఇది ఇక్కడ ఎందుకు వచ్చినాం, రాలేదని మేము వచ్చినాము, తిడతానమ్మా? తిడతలే. వచ్చేటట్టు చేస్తాం మీకు. వంట వండకపోతే వంట వచ్చేటట్టు చేస్తాం, టీచర్ రాకపోతే టీచర్ వచ్చేటట్టు చేస్తాం. కానీ మీరు రోజు చూడాలి. చదివేది ఎవరు? మీ పిల్లలు, మీ పక్కన ఉన్న ఇంటి పిల్లలు, లేకపోతే తెలిసిన వాళ్ళ పిల్లలు, వాళ్ళే చదువుతారు. కాబట్టి ఎప్పటికప్పుడు చూడాలి. టీచర్ రాకపోతే మాకు చెప్పాలి. మాకంటే మీ డిఆర్డిఓకి చెప్పినా ఏం కాదు, మా దగ్గరికి వస్తుంది. తహసీల్దార్కి చెప్పినా ఏం కాదు. ఓకే, వంట మంచిగా ఉండాలి. వాళ్ళకి ఇచ్చే ఎగ్ టైంకి ఎగ్ ఇవ్వాలి. డబ్బులు మీ మీకు ఖచ్చితంగా వస్తాయి.
కొంచెం కలపండమ్మా, అడుగంటుతుంది. త్రీ
సో
సార్, సిసిహెచ్ ఏమో
Honorarium three thousand sir.
ఆ?
త్రీ
త్రీ థౌజండ్
Honorarium
thousand
వస్తుంది.
ముందు ముందు మూడు వేలు పెంచారు మీకు.
ముందు థౌసండ్.
త్రీ థౌజండ్
చెప్పినాం, అన్ని రకాలు చెప్పినాం సార్.
చాలా ఎక్కువ కదమ్మా.
మొన్న వచ్చినప్పుడు కనుక్కొని వీళ్ళకి కొంచెం చెప్పినాం
కొన్ని జాగాల్లో నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు.
competition.
నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి చేస్తారు. మీరు ఒకసారి వచ్చి చేస్తే తెలుస్తుంది ఎంత లాభం వస్తుంది ఏంటిది అనేది.
అట్లానే మేము కూడా
గిట్టుబాటు కాదనేది ఉండదే ఉండదు. ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇవాళ కాకపోతే రేపు నువ్వు ఎంత చేస్తే అంత వస్తుంది కదా. ఎంత మీరు చేసేది అంతా కూడా వస్తుంది. ఒక నెలలో వచ్చేది, రెండు నెలలు వచ్చేది, రెండు నెలలు వచ్చేది, మూడు నెలలు వస్తుంది. కానీ మొత్తం వస్తుంది, మొత్తం మీకు వస్తుంది. అండ్ ఇంతకుముందు వెయ్యి రూపాయలే ఉండేది, ఆ వెయ్యి రూపాయలని ఇప్పుడు మూడు వేలు చేసిన మూడు వేలు కూడా మీకు వస్తుంది ఆనరోరియం కూడా.
ఇక్కడ పెట్టుబడి మీరు పెడితే మేము ఎట్లా చేస్తాము?
అంటే మేము చే మేము రెస్పాన్స్ తీసుకోదమ్మా, ఒక సూపర్వైజర్ కాడ చేస్తాం, మీరే చెప్తున్నారు.
అంతా ఊరల్లో అడిగి చెప్పినాం సార్.
ఆ.
అడిగితే మాకు వేతనం సరిగ్గా ఉండదు. ఇప్పుడు నాట్లు ఉన్నాయి కదా సార్, నాట్లలోకి వెళ్తే ఐదు వందలు ఇస్తున్నారు, ఏడు వందలు వెయ్యి రూపాయలు కూడా తెచ్చుకుంటాం.
ఉమ్.
ఇక్కడ బడంట కాడ వేస్తే మూడు నాలుగు నెలలు అవుతుంది బిల్లు వచ్చే వరకు. పాత వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళు అనేది కొంచెం ఇష్యూ స్ప్రెడ్ చేసిర్రు. ఆ వంట కోతే ఎవరు రా జీతం రాదు, మనం ఉత్తగా ఎట్టిగా చేసి రావాల్సి వస్తుంది అన్నట్టు ఒక రూమర్ క్రియేట్ చేసింది ఊర్లో అనేది. అందుకని ఎవరు గిట్టుబాటు కాలే.
మీ పాతప్పుడు ఎంత వచ్చేదమ్మా?
కింద పెట్టు. అన్న, ఈగలు వస్తున్నాయి.
ఎగ్ ఎప్పుడు పెడతారు?
Audio Jungle.